నాగుల చవితి సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఉదయం నుంచి భక్తులకు శివాలయానికి పోటెత్తారు. తిరుపతి సమీపంలోని నీళ్లకుంట వద్ద ఉన్నటువంటి శివాలయంలో భక్తులు నాగేంద్రుని విగ్రహానికి పాలు పోసి పూజలు చేశారు. ఇక నాగుల చవితి శృంగేరి మఠ శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి మరియు శ్రీ శారద ఆలయంలో నాగుల చవితి సందర్భంగా మహిళలు పూజించే నాగుల పొట్టలకు పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ నేపథ్యంలో దేవాలయాల అర్చక స్వామి నాలుగు నాగుల చవితి పండుగను పురస్కరించుకుని నాగులను ఎందుకు పూజించాలనే విశేషాలను ప్రజలకు తెలియజేశారు.